శేరిలింగంపల్లి నియోజకవర్గం Alwyn colony division corporator Dodla Venkatesh Goud division పరిధిలోని Pjr నగర్లో పాదయాత్ర చేసి కాలనీ వాసులతో మాట్లాడి కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న పథకాలు ప్రజలకు అందుతున్నాయో లేదో అని కాలనీ మహిళలను మరియు చిరు వ్యాపారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న అభివృద్ధి మరియు సంక్షేమ పథకాలతో ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు. మహిళలకు ఉచిత కరెంటు, ఉచిత బస్సు, గ్యాసు, సన్నబియ్యం వంటి మొదలగు పథకాలతో మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలియజేశారు. స్థానిక నాయకులతో మాట్లాడుతూ కాలనీలో త్రాగునీరు, డ్రైనేజీ, రోడ్లు వంటి అన్ని మౌలిక సదుపాయాలు అందించామన్నారు. ఇంకా ఎటువంటి సమస్యలున్నా తన దృష్టికి తీసుకువస్తే వెంటనే పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. కాలనీలో తిండి, ఇల్లు లేకుండా మెట్ల కింద ఒంటరిగా జీవిస్తున్న పేద వృద్ధురాలికి కార్పొరేటర్ నిత్యావసర సరుకులు అందించి ఆర్థిక సహాయం అందించారు. కాలనీ వాసులందరూ వృద్ధురాలికి సహకరించి ఎటువంటి సహాయం కావాలన్నా తన దృష్టికి తీసుకురావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జి రవి, అగ్రవాసు, గోపాలు, రవీందరు, మహేషు, శివ మరియు కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.